డివిఎంసి వికారాబాద్ జిల్లా సభ్యులు, తాండూరు క్రిస్టియన్ మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు కిరణ్ కుమార్ గారితో మనం ఈరోజు ముఖాముఖిలో ఉన్నాం. డివిఎంసి వికారాబాద్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. తాండూరు నియోజకవర్గ ఎస్సీ ఎస్టీ సమస్యలపై వివరించండి సార్.
నమస్కారం అండి. మెంబర్గా మొత్తం ముఖ్యంగా ఎజెండా ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకున్న బేసిక్ రైట్స్, అంటే బేసిక్ రైట్స్ మీన్స్ అంటే వాళ్ళకి ఏమన్నా మినిమం ఉన్న ఫండమెంటల్స్ దాంట్లో ఏమన్నా ఉన్నా వాళ్ళకి ఏమన్నా విరోధంగా వేరే వాళ్ళు మాట్లాడి వాళ్ళకి ఏమన్నా కించపరిచినా వాళ్ళకైనా నష్టాలు ఏమైనా చేసినా దాని గురించి మేము అడగడానికి ఉన్నామండి. అదే విధంగా ఇది డివిఎంసీ మెంబర్ ఉండగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి ఇది ఒక మంచి ఫ్లాట్ ఒక ప్లాట్ఫామ్ అండి. ప్లాట్ఫామ్ అంటే ఏమి వాళ్ళకి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ వచ్చినా గిట మా దృష్టికి తెస్తే మేము దాన్ని ముందరకు తీసుకెళ్తాము. అధికారులతో గిట మేము మాట్లాడామండి. చాలా ఉన్న కేసెస్ ఈ అట్రా అట్రాసిటీ కేసెస్ ఉన్న గిట చాలా తగ్గాయండి. గిట మంచిగా రెస్పాండ్ ఇచ్చి మీకు ముందరికి వెళ్తున్నారండి. ఇది ఒకటే కాదండి, దీంట్లో రెవెన్యూ వాళ్ళ గిట్ట ఉంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ మైనర్ల గిట్ట రెవెన్యూ వాళ్ళు ఉంటారండి. ఆ రెవెన్యూ వాళ్ళకి ఏమైందంటే ఏంటంటే మీ మనకు తెలుసు, ఎందుకంటే రకరకాల భూమి పంచాయతీలు ఉంటాయి, ఆ పక్కలలో ఫెన్సింగ్ వేసుకున్న చిన్న చిన్న కేసు ఉంటాయి. అది ఏమనంటే రాంగ రాంగ అడగడం, గొడవ అవడము, పెద్దగా అవడము, అది పోలీస్ స్టేషన్ దాకా పోవడము, అంతవరకు పోకుండా గిట మా దగ్గరికి వస్తే ఒక మెంబర్ లాగా ఉన్నాను. అలాంటి కేసెస్ ఉన్న వాళ్ళకి ఏమన్నా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, ఒక ల్యాండ్ విషయం అన్నా, ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అన్నా, అయినాక హాస్పిటల్ అన్నా, మనం ఉదాహరణకు జనరల్గా కూడా తీసుకుంటే హాస్పిటల్ అంటే గిట్ట మనకి ఎందుకంటే పేదవారికి బ్యాక్వర్డ్ క్లాసెస్కు అంటే కొందరు రెస్పాండ్ కారు ఇమీడియట్గా పోగానే. వాళ్ళంటే ఎవరైనా ఒక అధికారు ఒక ఫోన్ కాల్ వస్తే ఏమంటే అరే జల్దీ వెంటనే అయి ముందరికై వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ చేయగలుగుతారు. వాళ్ళ ముందరికి వచ్చి వాళ్ళకు ఉన్న ఎమర్జెన్సీ కేసు వాళ్ళు టేకప్ చేస్తారు. అలాగనే ఈ డి డివిఎంసీ మెంబర్గా నన్ను ఈ మన తాండూరు కాన్స్టిట్యూషన్కు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారికి నా యొక్క వందనాలు.
మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీ అభివృద్ధి సంక్షేమంపై ఎలాంటి దృష్టి సారిస్తుంది?
చాలా మంచి మాట అండి. ఇంతకుముందే మనము చర్చ చేసాము. గతంలో మరీ ఒకసారి చెప్తున్నాను, గతంలో పది సంవత్సరాలు తీసుకుంటే గిట్ట మనకి ఎలాంటి సహకారం లేకుంటే ప్రభుత్వంతోనే. సో మన ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచి మన ముఖ్యంగా మన తాండూరు కాన్స్టిట్యున్సీ మన మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు నుంచి చాలా సహాయం మేము పొందాము. గ్రామాలు కాకుండా గిట మనము పెద్దమల్లు మండలి తీసుకున్నాం, ఎందుకంటే లోకల్కు మనకు చాలా నియరెస్ట్ ఉంటుంది ఇది.
అవును సార్.
సో దాంట్లో డెవలప్మెంట్స్ గిట్ట మేము చాలా చేస్తాము. అదొకటే కాకుండా తాండూరు లోకల్ కాకుండా గిట యాలాల్ మండల్ అయినా బషీరాబాద్ అయినా ఇలాంటి మనం అన్ని తీసుకున్న గిట డెవలప్మెంట్స్ అవుతున్నాయండి భారీగా.
యాలాల్ బస్
ఎందుకంటే ఏదైనా చర్చ్ రిపేర్స్ అయినా కానీ, మినిమం కాంపౌండ్ వాల్ వర్క్స్ అయినా కానీ, ఆ చర్చ్కి ఇంకా ఎలక్ట్రికల్ వర్క్స్ అయినా కానీ ఇలాంటి వర్క్స్ అన్ని మేము కంప్లీట్ చేస్తున్నామండి. ఇదంతా మేము చేస్తున్నామంటే ఒకటి కేవలము ప్రభుత్వ సాయంతో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంగా మేము చాలా సంతోషంగా ఉన్నామండి. మైనార్టీస్కి ముఖ్యంగా మాకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తుంది గవర్నమెంట్. ఏదున్నా డెవలప్మెంట్ గిట్ట మమ్మల్ని ముందరు తీసుకెళ్తుందని. ఇది ఒకటే కాకుండా గిట్టండి ఇంక ఇంకా ఏమన్నా మిలిగిపోయినా గిట్ట మళ్ళీ ఫిల్టరైజ్ చేసామండి. ఫిల్టరైజ్ చేసి ఇంకా మిగి ఇంకా నీడ్ అంటే ఏదైనా అత్తే ఇప్పుడు ఎమర్జెన్సీ ఇంకో చర్చిలు కావాలంటే గిట్ట మళ్ళీ దాన్ని షార్ట్ లిస్ట్ చేసామండి. షార్ట్ లిస్ట్ చేసి గిట్ట మళ్ళీ మా ఎమ్మెల్యే గారి సాయంతో నుంచి మళ్ళీ మేము ఆ లిస్ట్ మేము అప్లై చేయడం జరిగిందండి. దాని గురించి గిట్ట కొత్త నిధుల గురించి మాకు ఇంకా మాకు షార్ట్గా కొత్త నిధులు వస్తే గిట్ట ఇంకా మేము డెవలప్ అయ్యి అభివృద్ధి అయ్యి మేము ముందర ముందర
ఏమైనా చర్చిలు నిర్మించినా సార్ ఈ మధ్యన?
కొత్త కంటే ఇప్పుడు మన తాండూరు టౌన్లోనండి ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మార్వాడి బజార్ తీసుకుంటే పాత చర్చ్ ఉంది, మెథడిస్ట్ చర్చ్ అని పాత చర్చ్ ఉందన్నమాట. సో ఆ పాత చర్చ్ ఎందుకంటే అప్పట్లో ఉన్న పాపులేషన్ చిన్నగా అనమాట సంఘస్థులు, ఇప్పుడు సంఘం పెరిగిపోయిందండి. అప్పుడు ఏమంటే ఒక వంద మంది ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక వెయ్యి మంది అయిందండి. సో దాని నుంచి మనం ఇక్కడ అంతారం రూట్లో విలియం గ్రౌండ్స్లోనే మెథడిస్ట్ చర్చ్ పెద్దది కడుతున్నామండి. ప్రభుత్వం గిట్ట మనకు కాంపౌండ్ వాళ్ళకు చాలా సాయం చేశారు. వర్క్ గిట్ట అంతా కంప్లీట్ అయిపోయిందండి. అది ముందుకు ఏంటంటే గిట్ట ఓన్లీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చినందుకు ఆ ఉన్న కాంపౌండ్ వాళ్ళంతా మేము కట్టడం జరిగింది. నేను అంటే మా పెద్దలు మా డిఎస్ గారు సంఘ పెద్దల వాళ్ళ నుంచి అంత డిస్కస్ చేసి మేము దాన్ని ముందరు తీసుకెళ్ళి మా ముఖ్యంగా మా అందరి తరఫు నుంచి మా ఎమ్మెల్యే గారికి నా యొక్క వందనాలండి. అవునండి, ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకుంటే బ్యాక్వర్డ్ అంటే ఎట్లుంటుందంటే కొన్ని దాంట్లో చిన్న స్థలాలు ఉంటాయండి. చిన్న స్థలాలకు వాళ్ళకి ఏమంటే మీద కనీసం ఒక రేకుల షెడ్డు సగం ఉంటే సగం ఉంటుందండి. దానికి ఇప్పుడు చర్చ్ అంటే ఒక మినిమం ఒక రెండు గంటలు కూర్చొని మెసేజ్ ఉంటుందండి, ఆ పాటలు పాడతారండి. ఆ రెండు ముందు ముఖ్యంగా దాంట్లో లేడీస్ వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది, ఎందుకంటే టాయిలెట్స్ లేని ఉంటే గిట్ట ఎమర్జెన్సీ టాయిలెట్ పోవాలన్న గిట్ట ఇబ్బంది అవుతుండే. అలాంటి దాంట్లో గిట్ట మేము కొన్ని టాయిలెట్స్ గిట్ట ఎక్కడెక్కడ నీడ్ ఉందో, ఎక్కడెక్కడ అవసరత ఉన్నదో అలాంటి చర్చిలో మేము అలాంటి మేము ఫెసిలిటీస్ గిట్ట మేము కంప్లీట్.
సార్, క్రిస్టియన్ మైనారిటీ యువతకు ఎలా ప్రోత్సహిస్తారు మీరు?
చాలా మంచి మాట అండి క్రిస్టియన్ మైనార్టీ యువతకు. ఇప్పుడు మనం ఉదాహరణకు తీసుకున్న గిట ఇప్పుడు ఉన్న దానికి మనకు లేటెస్ట్గా మనకు రాజీవ్ యువ వికాస్ వచ్చింది ఒక పథకము. సో దాన్ని ఆల్మోస్ట్ మేము అందరినీ దానికి దరఖాస్తులు చేయించి దాన్ని ముందరు తీసుకెళ్ళాము. ఇంకా ఇంకా మిగిలిన వారు ఎవరు గిట్ట వాళ్ళ గిట్ట అందరికి మోటివేట్ చేశాము.
మీ రాజకీయ లక్ష్యం ఏమిటి సార్?
చాలా సంతోషం అండి మాట్లాడినందుకు. ఎందుకంటే ఈ రాజకీయాలకు రావడం కారణం ముఖ్యంగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్. అదే విషయంలో మా నాన్నగారు ఎక్స్పైర్డ్ అయిపోయినాక నేను దాన్ని మా నాన్నగారి సిద్ధాంతాలు అక్కడనే ఎండ్ కాకుండా నేను ముందరికి దాన్ని తీసుకుపోవాలని నా కోరిక అండి. అదే మా నాన్నగారి అనంతరం నేను ఇటు రాజకీయాల్లో కొనసాగాలని కోరుకుంటున్నానండి. మా ముఖ్యంగా దీంట్లో మా ఎమ్మెల్యే సహకారంతో నేను ముందరికి వెళ్తున్నాను.
పదేళ్ల తర్వాత పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందంటే మీ అభిప్రాయం సార్?
నాకు చాలా నవ్వొస్తుందండి మీ అన్నమాటకు చాలా. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల నుంచి చూసుకుంటే గిట ఏం లేదండి, సున్నా డెవలప్మెంట్. ఎలాంటి డెవలప్మెంట్ గత ప్రభుత్వం నుంచి ఇప్పుడు తీసుకుంటే వన్ వెయ్యి శాతం అవుతుందండి. వెయ్యి శాతం డెవలప్మెంట్స్ ఉన్న వరకు మా మనోహర్ రెడ్డి గెల్ అన్న గెలిచినగానే ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఎలా తీసుకెళ్తున్నాం అంటే మేము ఇట్లా తుఫాన్ లాగా దూరుకొని వెళ్ళిపోతున్నాం అండి. ప్రతి ఒక్క ప్రాజెక్ట్స్లో అయినా కానీ, ప్రతి ఒక్క సమస్యలు అయినా కానీ మేము పబ్లిక్ మేము అందుబాటులో సేవలు ఉన్నామండి. ఉదాహరణకు మనం తీసుకుంటే గిట్ట మొట్టమొదట ఇప్పుడు మన తాండూరుకి వెళ్ళి హైదరాబాద్ పోవాలంటే ఎలాంటి ప్రాబ్లము, ఎలాంటి ఇబ్బందులు మనం పడ్డామో మనకు అని తెలుసు అండి. ఆల్రెడీ మనకు రోడ్ గిట్ట మనకు అన్ని వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోయాయండి. చాలా క్లారిటీగా చాలా చకాచక్గా అయిపోతున్నాయండి పనులు. అదొకటే కాకుండా గిట్ట ఇప్పుడు మన తాండూరు ముఖ్యంగా పాత తాండూరు నుంచి మనం ఓన్లీ మన తాండూరుకి ఎంటర్ కానంటే రైల్వే గేట్ ఒక ఉదాహరణకు తీసుకుంటే ఒక రైల్వే గేట్ పట్టుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటే ఒక ఎమర్జెన్సీ కేసు, ఒక డెలివరీ కేసు ఉన్న గిట అక్కడ ఆటోలో అయినా కార్ అయినా అక్కడ ఆగుతే గిట ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు ఆగాలంటే చిలకవాగు ఎలాంటి ఉంటుంది.
ఇబ్బందులు ఉంటాయి సార్.
ఒక వర్షం పడుతుందంటే కింద ప్రజలు ఎందుకంటే ఎలాంటి భయంలో పడుకుంటారంటే ఎప్పుడు నీళ్ళు వస్తాయో, ఎప్పుడు ఎగిరిపోతాయో, ఇంట్లోకి వచ్చేవారు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండే. ఇప్పుడు అలాంటి ఏం లేవండి. అక్కడికి భారీగా మంచి డెవలప్మెంట్స్ అవుతున్నాయండి. ఎక్కడ అవసరత ఎక్కడెక్కడ ఉన్నదో మా మనోరన్న ముందుండి అధికారులతో మాట్లాడి ఆ కుదిరితే గిట సీఎం గారితో పోయి అన్ని శాంక్షన్ చేయించి ప్రతి ఒక్క ప్రాజెక్ట్స్ చేపిస్తున్నారండి. డెవలప్మెంట్స్ అవుతున్నాయి. మరి మనం చివరిగా మన కర్ణాటక తాండూరు కర్ణాటక బార్డర్ దగ్గరికి తీసుకుంటే పోతంగల్ టు బషీరాబాద్ అండి. మిగతా ఉన్న గ్రామాలు మధ్యలో ఉన్న గ్రామాలు గిట అక్కడికి వెళ్ళి గిట డెవలప్మెంట్స్ చాలా మేము చాలా భారీగా చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంత అభివృద్ధి అవుతుందంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న సహకారంతో ఇంత చాలా బాగా అవుతుందండి. ఇది ఒకటే కాకుండా అండి, మా ఎమ్మెల్యే గారు ఒక సంవత్సరం నారనే ఇంత ఈ డెవలప్మెంట్ చేసిందంటే ఇంకా గతంలో ఇంకా మూడున్నర సంవత్సరాలండి. ఈ మూడున్నర సంవత్సరాల్లో మీరు చూడండి, ఒక తాండూరు మీరు ఒక ఒక ఎలాంటి గ్రామము, ఒక పల్లెటూరు అయినా కానీ ఏదైనా కానీ ఎలాంటి ఇట్లా ఒక అద్దం లాగా అవుతుందండి. ఎందుకంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీ డెవలప్మెంట్ అయిందంటే ఇంకా మీరు ఊహించుకోండి, ఒక మూడున్నర సంవత్సరాల్లో మా అన్నగారు చేసి చూపడతాడండి. జై కాంగ్రెస్. తాండూరు ఎమ్మెల్యేగా మనోహర్ రెడ్డి గారు ఉండడము మాకు చాలా it's privilege అండి అది. ఎందుకంటే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈ డెవలప్మెంట్స్ అనగానే ఏదున్నా గిట మా మనోరన్న ఆధ్వర్యంలో ఎన్ని డెవలప్మెంట్స్ అవుతున్నాయంటే గిట అదంతా ఆ క్రెడిట్ గోస్ టు మా మనోరన్న గారికి, మా సీఎం గారికి అండి. ముఖ్యంగా మేము చాలా సంతోషం ఉన్నాము. ఎందుకంటే ఇట్స్ మా ప్రివిలేజ్ అండి. ఎందుకంటే మనోరన్న మనోరన్న గారు మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఎందుకంటే అందరికీ ఉండి ఇక్కడ అందుబాటులో ఉండి ఇన్ని షార్ట్ టైంలో ఇన్ని పనులు చేస్తున్నారు, ఇన్ని ప్రోగ్రామ్స్లో ఇన్ని ఉండి ఇక్కడ డెవలప్మెంట్స్ గిట్ట టైం ఇచ్చి ఇవన్నీ చూస్తున్నందుకు ఇది మరీ ఒకసారి చెప్తున్నానండి, ఇట్స్ మా అందరికీ ఒక ప్రివిలేజ్ అండి. మా తాండూరు కాన్స్టిట్యూషన్కి ఒక ప్రివిలేజ్ ఇది. It's very good to us. I very thankful to Manohar.